అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న World Audio Visual Entertainment Summit ముంబైలో అట్టహాసంగా జరిగిపోయింది. ఇక ఈ వేడుకకు బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా ఇతర ఇండస్ట్రీలకు సంబంధించిన పలువురు ప్రముఖులు కూడా వచ్చి సందడి చేశారు. అయితే ఇందులో megastar Chiranjeevi, Akkineni Nagarjuna, Akkineni Chaitanya, Allu Arjun and Vijay Deverakonda, Sreeleela, Sobhita Dhulipala and special అట్రాక్షన్గా నిలిచిపోయారు. మొదటి రోజు హోస్ట్గా కార్యక్రమాన్ని నడిపించిన నాగ్ రెండో రోజు శుక్రవారం సమ్మిట్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తెలంగాణ స్టాల్ను ఆవిష్కరించారు. అలాగే ఈ సదస్సులో పలు ఆసక్తికర విషయాలను కూడా పంచుకున్నాడు. ఈ వేడుకలో తమిళ హీరో కార్తీ, సీనియర్ నటి ఖుష్బు, బాలీవుడ్ నటుడు అనుపమ్ ఖేర్లతో కలిసి పాన్ ఇండియా సినిమాపై కింగ్ nagarjuna మాట్లాడారు. ఏమని మాట్లాడారు అంటే, పుష్ప, బాహుబలి, కేజీఎఫ్ సినిమాలు దక్షిణాదిలో కంటే హిందీలోనే ఎక్కువ వసూలు సాధించాయి. ఈ తెలుగు సినిమాలను ప్రపంచ సినీ ప్రియులు మెచ్చారు కూడా. ఇలాంటి కథలను మనం ఇంతకు ముందు చూసాం. ఉత్తరాది ప్రేక్షకులు కూడా పుష్పరాజ్, యష్ లాంటి హీరోలను అక్కడి సినిమాల్లో చూడాలని అనుకుంటున్నారు. వాళ్ళందరికీ కావాల్సింది ఇలాంటి లార్జర్ దెన్ లైఫ్ హీరోలే. రోజువారీ జీవితంలో ప్రజలు ఎంతో ఒత్తిడితో ఉంటారు. సినిమాలు చూడడం ద్వారా ఆ ఒత్తిడిని అధిగమించాలి అనుకుంటారు. ఇది సాధారణమే. అలాంటి ప్రేక్షకులకు మనం తెరపై మాయాజాలం చూపించాలి. పాన్ ఇండియా సినిమాల రహస్యం అయితే ఒకటే, స్థానిక కథలకు తెరపైకి తీసుకొచ్చి వసూలు సాధిస్తున్నారు. భారతీయ సినిమాల కథనాల విషయంలో ప్రాంతీయతను కోల్పోకుండా చిత్రాలను రూపొందిస్తున్నారు. ఇక అవి స్థానిక కథల నుంచి దూరంగా వెళ్ళడం లేదు. అందుకే భారతీయ సినిమాలు విజయవంతమయ్యాయి అని చెప్పుకొచ్చారు. దర్శకుడు రాజమౌళి బాహుబలి సినిమాలోని ప్రతి ఫ్రేమ్ను తెలుగుతనం ఉట్టిపడేలా తీశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులు దాన్ని ఇష్టపడ్డారు. మీరు మీ మాతృభాషపై దృష్టి పెట్టి కథ చెప్తే ఖచ్చితంగా ప్రేక్షకులకు చేరువవుతుంది అంటూ చెప్పుకొచ్చారు. అంటే పాన్ ఇండియా సినిమా చేయడానికి nagarjuna రెడీగా ఉన్నట్లే కదా. ప్రస్తుతం nagarjuna చేసిన కామెంట్స్ అయితే నెట్టింట వైరల్గా మారిపోయాయి. చివరిసారిగా నా సామిరంగ చిత్రంలో కనిపించిన నాగ్ ఇప్పుడు కుబేరా, తగ్ లైఫ్ చిత్రాల్లో కీలక పాత్రలు పోషిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమాలు కూడా ఆడియన్స్ ముందుకు రాబోతున్నాయి కాబట్టి చూడాలి మరి ఎలా ఉంటాయో ఏమో.